ఇప్పుడు 10 10 10 9 సంవత్సరాలు ఫుల్ కాలువ బాగా వచ్చింది. కెసిఆర్ ఉన్నప్పుడు కానీ, దయాకర్ రావు ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్ పాలన వచ్చినా కానుండి ఈ పరిస్థితి ఉంది. 2 వర్షాలు పడితే వాటర్ వచ్చినాయి. ఆ వర్షాలకు మేము చూసుకొని ఇక నీళ్ళు వస్తున్నాయని మేము చేసినాం. ఇది పొలాలు నాటు పెట్టినాం. నాటు పెట్టిన తర్వాత ఇప్పుడు మన బద్దనేర బయట కాడుకున్నది. ఇప్పుడు ఇంతవరకు ఎమ్మెల్యే ఒకసారి వచ్చి కాలువను చూడలేదు, ప్లస్ ఈ పొలాలు చూడలేదు. ఇప్పుడైనా వచ్చి మరి మనకు వాటర్ వదిలే సిచ్యువేషన్ కావాలి. అమెరికా పోయిందా తెలియదు, మరి ప్లస్ పాలకుర్తి కాన్స్టిట్యూషన్లో తిరుగుతుందా తెలియదు. ఒక మన ఏంటిది బస్సు ఫ్రీ అని పెట్టిండు, ఆధార్ కార్డు పట్టుకొని ఆడవాళ్ళంతా బస్సులు పట్టుకొని తిరుగుతారు, మొగలు కూర్చోవడానికి సీట్లు కూడా లేవు. మళ్ళీ అదొకటి అయింది, అదొక్కటి పెట్టిండు revanthreddy. 2 లక్షల runamafi చేయలేదు. మళ్ళీ ఇదేంటి ఆటో డ్రైవర్ అని మాత్రం పొట్టకూడదు. నేను ఇప్పుడు ఆటో డ్రైవర్నే, తాళ్ళు ఇప్పుడు మన ఆటో బంద్ చేసి తాళ్ళు ఎక్కుంటానా, అది మాకు ఉపాధి కోల్పోయింది. వ్యవసాయం చేద్దామంటే బద్దనేర పట్టింది. ఇది ఇట్లా ఉన్నది, అది అట్లా ఉన్నది, కొన్ని తాళ్ళు ఎక్కువ బతకవలసి వస్తుంది. ఇది మన ఆటో డ్రైవర్ కూడా ఆ పని కూడా అయిపోయింది. ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఏమైనా మన జీతాలు ఉండవలసిందే. ఏమున్నా revanthreddy చేసింది, మన కాంగ్రెస్ పాలన ఇట్లున్నది. ఇట్లా చేస్తే ఇది ఎంతవరకు పద్ధతి, ఎట్లా బతకాలా మేము? మందు డబ్బా పోసుకొని చచ్చిపోడు తప్ప వేరే మార్గాలు లేవు. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, నేను ఎట్లా బతకాలో చెప్పండి. ఆ పాలన ఉన్నప్పుడు ఫుల్ వర్షాలు, ఫుల్ కాలువలు, నీళ్లు ఫుల్ వెళ్ళినాయి. వర్షాలు లేవు, కరెంటు లేదు. కరెంటు కూడా బరాబర్ ఇస్తలేడు. కరెంటు ఏమున్నది, 5 కాగానే బంద్ చేస్తాడు, నైట్ కరెంట్ ఇస్తలేడు, మొత్తం బంద్ చేస్తాడు. వాడు తెల్లారినాక మెల్లగా ఇస్తాడు. కరెంట్ లేదు, వస్తుంది పోతుంది. ఆ ఇచ్చిన పొద్దుదానిక కూడా 10 సార్లు వస్తుంది, 10 సార్లు పోతుంది. ఆ బావిలో గిన్నె నీళ్ళున్నా ఆ బావిలో నీళ్ళు కూడా పడతలే, ఒక్క మడి కూడా పడతలే. బద్ద నిర్రబట్టింది, కాలువ లేదు, ఇటు నీళ్లు లేవు, కరెంటు లేదు, మూడు లేదు. లైన్ మ్యాన్ ఫోన్ చేస్తే లైన్ మ్యాన్ కరెంట్ వస్తుంది అంటాడు, వస్తుంది అంటాడు, తెగిలు తెగిపోయిన అంటాడు, రిపేర్లు అంటాడు, ఈ చెప్తాడు. మరి మేము సావాలా బతకాలా, ఏం చేయాలి? Rythubandhu లేదు, runamafi లేదు, ఏం చేయాలి? వస్తాయి అని అన్నారు, వస్తాయి అని అంటారు, వచ్చు లేదు, ఏం లేదు. మరి ఆ మేడం వచ్చా, మరి కాలువ చూసి మా పొలాలను చూస్తే బద్ద నెర్ర పట్టింది, మరి ఎండిపోతాయి. 2 వర్షాలకు వస్తానే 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 అని మేము దున్ని పెట్టినాం. అంతకుముందు గత సంవత్సరాలు 9 సంవత్సరాలు ఫుల్ నీళ్ళు వచ్చినాయి. మరి ఇప్పుడు ఎక్కడ పోయినాయి నీళ్ళు అన్నీ ఎండిపోయినాయి. నీళ్ళు అని ఇంకా వేరే కాలువ గింజలు పోతానయా? మరి మాకు నీళ్ళు ఎందుకు రావు? ఇది ఒక్క కారన్న పంపించినా మరి మళ్ళీ సారైనా మేము బంద్ చేసుకుంటాం కదా. పెట్టకుండా మీరు పెట్టకుండా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినా మేము పెట్టకుంటున్నాం కదా. ఇట్లా ఎకరానికి 30,000 పెట్టుబడి పెట్టి కూర్చున్నాం. మరి మేము సావాలని అప్పు తెచ్చి పెట్టినాం, బతకాలని చెప్పాలి ఇక. ఆ మేడాన్ని ఇంతవరకు చూడలేదు, ఆ ఎవరో తెలియదు. అత్త కషం పెత్తానం, కోళ్ళు కషం పెత్తానం, ముగ్గురు ఎమ్మెల్యేలు అంటారు మాకు. మరి ఏది తెలుస్తలేదు మాకు ఈ ముచ్చట, మాకే తెలియదు ఇంతవరకు. రియల్గా నేను ఫోటో చూడలే, మన ఏంది ఫ్లెక్సీలు అలా చూసినా కానీ అంతే, ఏం లేదు, ఏ మార్పు లేదు. ఒక కరెంట్ బుక్ ఒకటి ఇచ్చిండు, ఆడోళ్ళకి ఆధార్ కార్డు ఇచ్చిండు, ఆ 2 అయితే వచ్చినాయి. ఓకే. గ్యాస్ పైసలు కూడా పడలేదు, ఏది లేదు. 500కే గ్యాస్ అన్నాడు, 500 పోయినాయి, ఎప్పటాటే ఉన్నాయి 9, మళ్ళీ 1000 రూపాయలే తీసుకుంటాడు వాడు, అంతే, ఏది లేదు, ఏది లేదు.